అందరికీ నమస్కారం. ఇప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే తెలుసుకుందాం. చంద్రబాబు ప్రభుత్వానికి వార్నింగ్ ఇచ్చిన వాలంటీర్లు వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. అందరికీ తెలుసు, ఏపీలో వాలంటీర్ సంబంధించిన ఉద్యోగాలకు సంబంధించిన సమస్య అయితే చాలా కాలంగా నలుగుతూ వస్తుంది. వాలంటీర్ల వ్యవహారం ఇంకా కొలిక్కి రాలేదు. జగన్ ప్రభుత్వంలో కీలకంగా పనిచేసిన వాలంటీర్లను ప్రస్తుత ప్రభుత్వం అయితే కనుక పక్కన పెట్టేసింది. 3 నెలలుగా వేచి చూస్తున్న వాలంటీర్లు ఇప్పుడు తమ కార్యాచరణ ప్రకటించారు. ప్రభుత్వానికి అల్టిమేటం జారీ చేశారు. దీంతో ఇప్పుడు వాలంటీర్ల వ్యవహారం ఏపీలో కొత్త టర్న్ తీసుకుందని చెప్తున్నారు. వాలంటీర్లు తమ నిరసన ప్రారంభించారు. తమకు ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం ఏర్పడి 100 రోజులైనా 2,60,000 మంది వాలంటీర్ల పరిస్థితి గందరగోళంగా మారిందంటూ ఆవేదన వ్యక్తం చేశారు. వచ్చే మంత్రివర్గ సమావేశంలోపు తమకు న్యాయం చేస్తూ నిర్ణయం తీసుకోవాలంటూ కోరారు. లేకుంటే ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయాన్ని ముట్టడిస్తామని, ఈ నెల 26 నుంచి అక్టోబర్ 2 వరకు కూడా శాంతియుతంగా ఆందోళన చేస్తామని ప్రకటించారు. రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో వాలంటీర్లు నిరసనకు దిగారు. విశాఖలో తమను విధుల్లో కొనసాగించాలంటూ వాలంటీర్లు ఆందోళన చేశారు. కలెక్టరేట్ వరకు ర్యాలీ నిర్వహించారు. కలెక్టర్కు వినతిపత్రం సమర్పించారు. వెంటనే తమను విధుల్లోకి తీసుకోవాలని, చంద్రబాబు ఎన్నికల సమయంలో ఇచ్చిన మాటను అమలు చేయాలని డిమాండ్ చేశారు. అడగకుండానే 10,000 జీతం ఇస్తారన్నారని గుర్తు చేశారు. అధికారంలోకి వచ్చి 100 రోజులైనా పట్టించుకోవడం లేదంటూ వాపోయారు. జగన్ ప్రభుత్వ హయాంలో ప్రజలకు సేవ చేయడం కోసం తామంతా నామమాత్రపు వేతనాలతోనే విధుల్లోకి వచ్చామని వాలంటీర్లు గుర్తు చేశారు. వాలంటీర్ల వ్యవస్థ ద్వారా ఎంతో మంది ఉపాధి పొందుతున్నారని చెప్పుకొచ్చారు. కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాలంటీర్ల అంశంపైన ఇప్పుడు చర్చ జరుగుతోంది. తాజాగా జరిగిన మంత్రివర్గ సమావేశంలోనూ వాలంటీర్లు సచివాలయాలను ప్రభుత్వ సేవలకు అనుగుణంగా ఎలా వినియోగించుకోవాలనే దానిపైన చర్చ జరిగింది. దీనిపై పూర్తి నివేదిక ఇవ్వాలని ప్రభుత్వం ఆదేశించింది. వాలంటీర్లు తమకు వేతనాలు కూడా అందడం లేదని వాపోతున్నారు. ఇప్పుడు వీరు ఆందోళన బాట పట్టడంతో ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది అయితే వేచి చూడాల్సిందంటున్నారు. దీనిపై ఎటువంటి అప్డేట్ వచ్చినా కూడా ఇమీడియట్గా మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియజేస్తాను. వీడియో తప్పకుండా లైక్ చేయండి, మరింత మందికి సమాచారం చేరుతుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అందరికంటే ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.